ప్రస్తుతం క్రికెట్ వర్గాల్లో ఎక్కడ చూసినా ముంబై ఇండియన్స్ కెప్టెన్ మార్పు గురించే చర్చ నడుస్తుంది. ఐపీఎల్లో ముంబై జట్టును ఐదు సార్లు టైటిల్ విజేతగా నిలిపిన రోహిత్ శర్మ సారథ్య బాధ్యతల నుంచి తప్పించడాన్ని అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. వద్దని వదిలేసుకున్న హార్దిక్ పాండ్యాను తిరిగి రప్పించడం బాగానే ఉన్నా హిట్ మ్యాన్ ఉండగా అతనికి కెప్టెన్గా బాధ్యతలు ఇవ్వడం సరికాదు అంటూ సోషల్ మీడియా మొత్తం అంతా కూడా ముంబై ఇండియన్స్పై దుమ్మెత్తిపోస్తున్నారు. ఇలాంటి పిచ్చి నిర్ణయం తీసుకున్నందుకు మీరు సిగ్గుపడాలి అంటూ షేమ్ ఆన్ ఎంఐ అంటూ హ్యాష్ ట్యాగ్ను ట్రెండ్ చేస్తూ ముంబై ఫ్రాంచైజీని ట్రోల్ చేస్తున్నారు. అయితే ఇక అభిమానులతో పాటుగా ముంబై ఇండియన్స్ ఆటగాడైన సూర్యకుమార్ యాదవ్ అయితే ఏకంగా నా గుండె పగిలిపోయింది, ఇటువంటి సిచ్యువేషన్ నా జీవితంలో రాకూడదు అంటూ ఇక్కడ సూర్యకుమార్ యాదవ్ రోహిత్ శర్మను కెప్టెన్గా తీసేసి హార్దిక్ పాండ్యాను కెప్టెన్గా నియమించిన అఫీషియల్ ప్రకటన వచ్చిన వెంటనే దీన్ని పోస్ట్ చేయడం జరిగింది. అయితే దీని వెనకాల చాలా పెద్ద ఒక కథే నడిచింది. అదేంటప్పుడు చూద్దాం. అదేంటంటే ముఖ్యంగా రోహిత్ శర్మ తర్వాత కెప్టెన్ కావాలని భావించిన star pacer Jasprit Bumrah, world number one T twenty batter Suryakumar Yadav ఇప్పుడు నిరాశలో పడ్డారు. ఎందుకంటే సూర్యాని తప్పిస్తూ హార్దిక్ పాండ్యాకి మొత్తం బాధ్యతలు ఇచ్చేశారు కాబట్టి. అయితే ఇక్కడ గత సీజన్లో రోహిత్ ఇంపాక్ట్ ప్లేయర్గా ఉన్నప్పుడు పలు మ్యాచ్లలో బరిలోకి దిగినప్పుడు సూర్య కెప్టెన్గా వ్యవహరించాడు. ప్రస్తుతం రోహిత్, హార్దిక్ గైర్హాజరులో టీమిండియా సారథిగా కూడా ముందుండి సూర్య నడిపిస్తున్నాడు. ఈ నేపథ్యంలో కూడా అతడు సూర్య అతడు రోహిత్ శర్మ తర్వాత కాలంలో ముంబై ఇండియన్స్ కెప్టెన్ కాగలడని అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. అయితే హార్దిక్ పాండ్యా రాకతో సూర్య కలలు కల్లలుగానే మిగిలిపోయాయి. ఇక ఇలాంటి తరుణంలో సూర్యకుమార్ యాదవ్ భార్య దేవిషా కూడా ఒక పోస్ట్ పెట్టింది. అది నెట్టింట్లో బాగా వైరల్ అయిపోయే లోపు ఆవిడ డిలీట్ చేసేసింది. ఇందుకు ఏంటంటే మీ చుట్టూ ఉన్న వాళ్ళ పట్ల మీరెలా వ్యవహరించారన్న విషయం ఎప్పటికీ గుర్తుండిపోతుంది అంటూ పోస్ట్ చేసింది. అయితే నిజానికి ఇక్కడ సూర్యకుమార్ యాదవ్కి రోహిత్ శర్మ తర్వాత తనకి కెప్టెన్సీ రాలేదు అన్న బాధ కన్నా కూడా తన కెరియర్ స్టార్టింగ్ నుంచి మనం కనుక చూసుకున్నట్టయితే క్రికెటర్స్ సాధారణంగా ఇరవై మూడు ఇరవై నాలుగేళ్ల కల్లా క్రికెట్ కెరియర్లోకి వచ్చేసి దాదాపుగా ముప్పై ఏళ్ళకి టాప్ క్లాస్ వరల్డ్ క్లాస్ క్రికెటర్స్గా మారిపోతుంటారు. అలాంటిది సూర్యకుమార్ యాదవ్ చాలా లేట్గా భారత జట్టులోకి ఎంట్రీ ఇచ్చాడు. దాదాపుగా ముప్పై సంవత్సరాల తర్వాత కూడా తను ఎంట్రీ ఇవ్వటం జరిగింది. అయితే ముప్పై సంవత్సరాల తర్వాత అయినా సరే తన టాలెంట్ని గుర్తించింది మాత్రం రోహిత్ శర్మే. ఎందుకనంటే ఆది నుంచి కూడా అండగా నిలిచాడు రోహిత్ శర్మ. అలాంటి రోహిత్ శర్మకు తను ఒక సహచర ఆటగాడుగానే కాకుండా ఒక గొప్ప అభిమానిగా కూడా ఫీల్ అయ్యి మేబీ ఆ హార్ట్ బ్రేకింగ్ పోస్ట్ అయితే పెట్టుండొచ్చు. ఇది కేవలం సూర్యకుమార్ యాదవ్కి మాత్రమే కాదు, ముంబై ఇండియన్స్ని అలాగే రోహిత్ శర్మని జంటగా ప్రేమించే వాళ్ళందరికీ ఒక పెద్ద ఎదురుదెబ్బే. అయితే ఇప్పుడు చాలామంది రోహిత్ శర్మను ముంబై ఇండియన్స్ వదిలేసి వెళ్ళిపోమంటున్నారు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.